ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. మరి మనం సమయానికి వచ్చి దేవుని ఆరాధించాము. మరి అదేవిధంగా పాటల ద్వారా కూడా మరి దేవుని ఆరాధించాము. అయితే ఇప్పుడు మనము వాక్య భాగం చూసుకొని మరి విలువైన రీతిలోకి మరి ఆరాధనకు వెళ్దాము. లూకా సువార్త 24వ అధ్యాయము, లూకా సువార్త 24, 6, 7. లూకా సువార్త 24వ అధ్యాయము 6, 7 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండి అని వారితో చెప్పి వారితో అనిరి. ఎవరు తీయలేదు, మరొకసారి చదువుదాము, తీయండి దయచేసి. లూకా సువార్త 24వ అధ్యాయము 6, 7 వచనాలు అందరం కలిసి చదువుదాం. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడో దినమందు లేవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండని వారితో అనిరి. ప్రార్థన చేసుకుందాం. ప్రభా దయగల తండ్రి, ఆయన మరి ఇంతవరకు కాపాడి మీకు వందనాలు ప్రభా. మరి యొక్క పునరుత్థాన దినంలో మరి మిమ్మల్ని ఆరాధించడానికి మీరు ఇచ్చిన అవకాశం బట్టి కూడా మీకు వందనాలు ప్రభా. ఆయన మరి గుడ్ ఫ్రైడే రోజులో కూడా మాకు మరి సాయం చేసినందుకే మీకు వందనాలు ప్రభా. మరి ఏ విధంగా మా కొరకు మరి శిలువ మీద యాగం చేశారు, మరి మీ యొక్క రక్తం ద్వారా మేము ఏ విధంగా మరి విమోచించబడ్డాము, మరి అన్ని విషయాల్లో మరి తెలుసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశం బట్టి కూడా మీకు వందనాలు ప్రభా. ఈరోజు మరి ఈస్టర్ డే సందర్భంగా మరి మీ యొక్క మన పునరుత్థానం తెలుసుకొని మరి దాని యొక్క విలువను మరి మేము పొందుకుంటా మరి తెలుసుకొని ఆ విధంగా మరి రక్షణ పొందుతానికి మీరు సాయం చేయండి. మీరు చేసిన బలియాగం మరి ఎంత గొప్పదో మరి అది మేము మరి స్వయంగా తెలుసుకుంటాం, మీరు సాయం చేయండి. నేను వచ్చే వారిని బట్టి కూడా మీకు వందనాలు. ఎవరైతే తీసుకుని రాలేదో వారందరినీ తీసుకోరండి. ఇంకా మీరు చేసిన మేలు బట్టి వందనాలు తెలుసుకుంటూ చేసిన తండ్రి, ఆమేన్.
లూకా సువార్త 24వ అధ్యాయము 6-7 వచనాలు మనం ఇంతవరకు చదివాము. మొన్న నేను క్రిస్మస్ మరి 31st night ఫస్ట్కి గుంటూరుకి వెళ్ళాను. అక్కడ మెసేజ్ తీసుకోవడం జరిగింది. అయితే కొన్ని మన చర్చి వాళ్ళు కొన్ని మెసేజ్ తీసుకున్నామని చూసిన నేను అసలు ఎట్లా చెప్తున్నారు, నేను ఎట్లా చెప్పాను చూసుకున్నాను. క్లాస్ ఏం చేస్తే అందరూ ఏం చెప్పారంటే, యేసు ప్రభు మరి జన్మించిన తర్వాత జన్మించిన ఆ యొక్క సందర్భం చెప్పేటప్పుడు కొంతమంది మరి యేసు ప్రభు మరి పశువుల పాకలో జన్మించాడు, మరి ఆయన దగ్గరకు మరి బంగారం బోలు అవి తీసుకొచ్చారు. మరి అప్పుడున్న పరిస్థితుల్లో చలికాలం ఉంది, ఇది అదేవిధంగా మన పశువుల తొట్టే అనేసి ఇవన్నీ చెప్తా ఉన్నారు. కొంతమంది ఏమో పశువుల తొట్టి గురించి, దాంట్లో మురిది, దాంట్లో దుర్వాసన గురించి చెప్పారు. కొంతమంది ఏమో మరి జ్ఞానులు వాళ్ళ దగ్గర తీసుకొచ్చిన మరి బంగారం బోలం గురించి చెప్పారు. కొంతమంది ఏమో మరి మరియమ్మ ఎంత కష్టపడదో చెప్పారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే అక్కడ ఉన్న మెటీరియల్ గురించి మాట్లాడుతున్నారు అందరూ ఎక్కువ, చాలా మంది 80-90% మొత్తము అక్కడ ఉన్న మెటీరియల్ ఏముంది, మురిది ఉంది, మళ్ళీ గాపు ఉంది, అది దుర్వాసన ఉంది, మరి దానిలో అప్పుడు మరి ఏ విధంగా ఉంటుంది అని దాని గురించి. అంత కొంతమంది మాత్రము ఎందుకు ఆ విధంగా దేవుడు వచ్చాడు, దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన ఏ విధంగా రావాల్సి వచ్చింది అది చెప్పాలి. అంటే మ్యాటర్ చెప్పకుండా అక్కడున్న మెటీరియల్ గురించి చెప్తా ఉన్నారు అనేసి నాకు అర్థమైంది. అయితే ఈ స్టోరీ అయితే మనందరూ తెలుసు, చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. ఆయన ఏ విధంగా వచ్చాడు, ఆ విధంగా ఏ విధంగా మనం జన్మించాడు, అప్పుడున్న పరిస్థితులు ఏం జరిగినాయి, ఏ రోజు రాజు ఏం చేశాడు అని తెలుసు. అట్లనే ఎప్పుడు కూడా గుడ్ ఫ్రైడే మరి మనందరికీ తెలుసు. మరి గుడ్ ఫ్రైడే మనం ఎందుకు చేసుకుంటాం, ఈస్టర్ ఎందుకు చేసుకుంటాం, యేసు ఏ విధంగా మరి శిలువ మీద చనిపోయాడు అవన్నీ తెలుసు. కానీ దేవుని ఉన్న ఉద్దేశం ఏంటనేసి మనం తెలుసుకోవాలి. అందుకే మీకు మొన్న వచ్చినప్పుడు కూడా మీకు ఎంత స్టోరీ చెప్పలేము. అసలు ఎందుకు దేవుడు అయ్యాడు, ఆయన ఎందుకు దేవుడు మనం కొలుస్తున్నాం, ఆయన ఎందుకు త్యాగం చేశాడు, ఆయన ఏ విధంగా మరి చనిపోయాడు, ఆయన చనిపోవడం ద్వారా మనకి ఏమొచ్చింది, ఇది. అందుకే మీకు అది చెప్పిన మొత్తము ఆ విధంగా మీకు చెప్పారు. కానీ మీకు అనుకోవచ్చు మీరు ఆ స్టోరీ అంతా చెప్పలేదు అనేసి. అందుకే మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఏంటంటే ఈ స్టోరీ అంతా మీకు తెలుసు కాబట్టి నేను డైరెక్ట్గా దేవుని యొక్క ఉద్దేశం ఏముంది దానికోసం మీకు చెప్తా ఉన్నాను. దయచేసి చర్చిలో ఫోన్ మాట్లాడొద్దు.
మళ్ళీ పక్కన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడడం, మెసేజ్ చెప్తున్నప్పుడు మీరు మీరు మాట్లాడుకోవడం, వాళ్ళు ఉంటే బయటికి పోయి మాట్లాడుకోవడం, మీ వల్ల మిగతా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సరే, లూకా 24వ అధ్యాయము 6-7 వచనాలు నేను ఒక చదువు వినండి. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడో దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండి వారితో చెప్పింది. ఇక్కడ మన సందర్భం తెలుసు అనమాట. 24వ అధ్యాయం మొత్తం ఏంటంటే ఆయన సిలువ ఏ విధంగా వేయబడ్డాడు, మరి ఆయన 45 దినాలు ఉపవాసం ఉన్నాడు సిలువకు ముందు. అదేవిధంగా మరి ఆయన ఒకటి తక్కువ 39 దెబ్బలు తిన్నాడు. మరి ఈపంతా మరి గొడ్డలతో కొట్టబడింది. అదేవిధంగా మరి ముఖాన్ని ఉమ్ము వేయించుకున్నాడు. మరి అదేవిధంగా మరి తలకు మళ్ళీ కిరీటం పెట్టబడింది. అదేవిధంగా మరి ఆయన సిలువ యొక్క మరి సిలువను కూడా మరి 6-7 మైళ్ళు మరి మోసుకొని రావడం జరిగింది. మరి గొల్గొతా కొండ పైన మరి కాళ్ళకు చేతులకు మేకులు కొట్టడం జరిగింది. మరి కడుపులో బల్లెంతో గుచ్చబడింది. ఆయన చనిపోయేటప్పుడు కూడా ఒక పాప విషయంలో మరి దొంగను మరి మీరు నువ్వు పరదేశంలో ఉంటావు అనేసి మరి దేవుడు చెప్పాడు. అది మొత్తం మనము మరి గుడ్ ఫ్రైడే రోజున, మంచి శుక్రవారం, శుభ శుక్రవారం రోజున మనం చూశారు. అయితే అది ఆ రోజు జరిగిపోయింది. అయితే ఈ రోజు ఏంటంటే మరి పునరుత్థాన దినం గురించి మనం మాట్లాడుతున్నాం. మరి పునరుత్థానం వేరు, పునర్జన్మ వేరు. మన బైబిల్ మొత్తం మాట్లాడేది ఏంటంటే పునరుత్థానము అంటే ఒకసారి పుడతాడు, మళ్ళా మరి దేవుడు వచ్చినప్పుడు లేపబడతాడు. అది పునరుత్థానం అంటే చనిపోయినా కూడా లేవడం అనేది పునరుత్థానం. పునర్జన్మ అనేది మనం మాట్లాడాము. పునర్జన్మ అంటే మళ్ళీ ఒకసారి ఈ జన్మలో మరి ఈ విధంగా పుట్టాము, వచ్చే జన్మలో ఏదో ఒక మంచి పనులు చేస్తే మరి మంచిగా మనిషిలాగా పుడతాం, లేకపోతే మరి వేరే విధంగా పుడతాం అనేసి మనకు కొన్ని మనకి వినపడతా ఉంటాయి. అయితే మన బైబిల్లో నమ్మేది ఏంటంటే పునర్జన్మ గురించి, రిజరక్షన్ గురించి మనం మాట్లాడదు. ఎందుకంటే బైబిల్లో 9 మంది చనిపోయిన వాళ్ళు బతికారు పునరుత్థానం గురించి. మనం చూసుకోవచ్చు. ఏలియా గురించి, అప్పుడు చనిపోయిన మరి ఆ విధవరాలు కుమారుడు అనేసి, లాజరు, ఇట్లా చాలా మంది చనిపోయినా కూడా బతికారు. అయితే దాంట్లో యేసు ప్రభు ఏమంటే ఆయన చనిపోయి మరి సమాధి చేయబడి తిరిగి లేచాడు. మరి ఆయన దేవుడు కనుక మరి ఆయన ఆ విధంగా జరిగిందని మనం తెలుసుకోవచ్చు. అయితే మరి ఈ యొక్క 24వ అధ్యాయంలో మనం చూసుకోవచ్చు ఆయన ఏ విధంగా మరి సమాధి చేయబడిన తర్వాత మరి తెల్లవారుతుండగా స్త్రీలు మరి తాను సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యం తీసుకొని సమాధి వద్దకు వచ్చి మరి మొదటిగా ఎవరు కనపడ్డారంటే మరియకు, మరి అక్కడున్న వాళ్ళ మరి స్త్రీలకే కనపడినట్టుగా మనం చూడవచ్చు. అందుకే మరి అక్కడిక్కడ మనకు కనబడతా ఉన్నారు. అందుకే వారు 5వ వచనంలో వారు భయపడి ముఖము నేల మోపి ఉండగా సజీవుడైన వారిని మీరు ఎందుకు మృతుల్లో వెతుకుతున్నారు అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మరి మొదటిగా మరి మరియకి కనపడ్డాడు దేవుడు. అయితే వాళ్ళందరూ మర్చిపోయారు. యేసు ప్రభు మరి ఎప్పుడైతే మరి బతుకున్నప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, మరి ఇంకా గలిలయలో ఉన్నప్పుడు మనుష్య కుమారుడు మరి ఆయన 6వ వచనంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనిషి కుమారుడు పాపిష్టులైన మనుషుల చేత అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవాల్సి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకున్నాను అనేసి అక్కడ చెప్తా ఉన్నాడు. అంటే మనం అక్కడ మరి సమాధి చేయబడినప్పుడు ఆయన మరి ఆ యొక్క మరి సమాధి యొక్క మరి బండరాయి కూడా చాలా మరి బలమైంది, అయినా కూడా అది తెరవబడి ఉన్నది. యేసు యొక్క సమాధి ఇప్పటికీ తెరవబడి ఉంది. ప్రపంచంలో ఎవరి యొక్క సమాధి కూడా తెరవబడి ఉండలేదు. ఎందుకంటే మరి చాలా మంది నేనే దేవుడిని అని చెప్పుకున్న వాళ్ళు కూడా చివరి దశలో చనిపోయారు, కానీ మరి మరణాన్ని జయించలేదు. కేవలం మరణాన్ని జయించింది యేసు ప్రభు మాత్రమే. యేసు ప్రభు ఆయన మరి మనుష్య కుమారుడుగా మరి లోకానికి వచ్చాడు. మరి అందుకే మనుష్య కుమారుడు మరి పాపిష్టులైన మనుషుల చేతికి, అంటే మనం మన చేతుల చేతికి మరి అప్పగింపబడ్డాడు, మరి సిలువ వేయబడి మూడో దినం లేచాడు అనేసి అందుకే మాట చెప్తా ఉన్నాడు. అయితే దీని కిందకు వచ్చినప్పుడైతే మనం చనిపోయిన తర్వాత కూడా మరి ఆయన 40 దినాలు ఇక్కడ ఉన్నాడు. ఫస్ట్ మరి మరియమ్మకి, అదేవిధంగా శిష్యులకు, మరి థామస్కి ఆయన మరి సిలువ కొట్టబడిన చేతుల రంధ్రంలో ఏలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మన్నాడు. అలాంటి అనుమానం డౌటింగ్ థామస్ అంటారు అనమాట. అయితే ఆ యొక్క మరి అనేక మందికి కనపడ్డాడు అనమాట. ఇక్కడ చూసుకున్నారంటే మరి ఎంఐ గ్రామంలో మరి వెళ్తున్న వాళ్ళిద్దరు కూడా మరి కనపడ్డాడు. అట్లా 40 దినాలు ఆ యొక్క యేసు చనిపోయిన తర్వాత ఆయన అందరికీ కనబడి వారితో మరి అందరు చూసి తర్వాత ఆయన ఆరోహణమైన అనేసి మనం ఇదంతా స్టోరీ తెలుసు. అయితే ఆయన చనిపోవడం ద్వారా మనకేమి ఉపయోగం కలిగింది అన్నది మనం ఇప్పుడు నేర్చుకోవాల్సి. ఎందుకంటే ఏదో ఈస్టర్కి వచ్చాము, మనం మరి వచ్చాము పండగగా చేసుకుంటే ఉపయోగం లేదు. దీని యొక్క వెనుక ఉన్న ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఆయన వెనుక ఉన్న ఉద్దేశం తెలిసినప్పుడే మనము దేవుని యందు మరి విశ్వాసంతో కట్టుబడే వారిగా ఉంటాం. ఆ విషయం తెలుసుకోకుండా మరి దేవుడు ఏ ఉద్దేశంతో మనకి ఈ విధంగా త్యాగం చేశాడు, మరి మన పాపులైన మన పాపిష్టులైన మనుషుల చేతికి ఎందుకు అప్పగింపబడ్డాడు, ఎందుకు సిలువ వేయబడ్డాడు, మరి మూడో దినాన్ని ఎందుకు లేచాడు అనేది మన విషయం తెలుసుకొని మరి ఎందుకు ఆ విధంగా ఉద్దేశంతో చేయబడ్డాడో తెలుసుకున్నప్పుడు మాత్రమే ఆ విధంగా మనం మేలు పొందేవారుగా ఉంటాం. మనం ఇందాక మొన్న చెప్పాము గుడ్ ఫ్రైడే రోజు యేసు మరి ఎందుకు మనుషులుగా రూపంలో ఎందుకు వచ్చాడంటే మనం కోల్పోయిన మహిమను మనం పొందడానికి మరి దేవుడు మనిషి రూపంలో వచ్చాడు అనేసి మనం చూసుకోవచ్చు. అందుకే ఒకసారి చూడండి, మరి మార్కు 16వ అధ్యాయము, మార్కు 16 చూడండి, క్షమించండి, మత్తయి 16:21. మత్తయి చదవండి, మత్తయి 16:21.
అప్పటి నుండి
అప్పటి నుండి
తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ చాలండి. ఇక్కడ ఏంటంటే యేసు ప్రభు మరి శిష్యులకు ముందే చెప్తున్నాడు ఒక మనిషి కుమారుడు ఏ విధంగా వస్తాడు. అందుకే మనం చూడొచ్చు, యేసు ప్రభు మరి మనం చూసాము ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో కూడా మరి ఎప్పుడైతే మరి మొదటి ఆదామైన మరి ఆయన ద్వారా పాపం జరిగినప్పుడు, మరి మరి ఆదాము మొదటి ఆదాము ద్వారా పాపం జరిగినప్పుడు మరి కడపటి ఆదామైన యేసు ప్రభు ద్వారానే మనకు రక్షణ కలిగిందని మనం చూసాము. అయితే అప్పుడు మరి అప్పటి నుంచే దేవుడు యొక్క మన యొక్క ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏ విధంగా మరి భూమి మీదకి వస్తాడు, ఆయన ఏ విధంగా ఈ లోకంలో మరి నివసిస్తాడు, ఆయన ఏ విధంగా మరి అద్భుత కార్యం చేస్తాడు, అనేక మందికి దేవుడు రక్షణ సువార్త ఏ విధంగా బోధిస్తాడు, ఆయన ఏ విధంగా చనిపోతాడు, ఏ విధంగా మరి సిలువ వేయబడతాడు, ఏ విధంగా మరి చనిపోయి మరి తిరిగి లేస్తాడు అనేది మనం చూడొచ్చు. యెషయా గ్రంథం చూసుకున్నట్లయితే మరి అక్కడ కూడా మనం చూడొచ్చు. యెషయా గ్రంథం మొత్తం మనం చదివితే యేసు ప్రభు ఏ విధంగా పుట్టాడు, మరి 6, 7 వచనాలు చూసుకోవచ్చు. ఆయన ఏ విధంగా పుట్టాడు, మహారాజుగా ఆయన మరి అనేక జన్మలు రాజుగా ఉన్నాడు అనేసి మనం చూడొచ్చు. అదేవిధంగా మరి 53వ అధ్యాయం చూసుకున్నట్టయితే ఆయన మరి ఏ విధంగా మరి ఆ సిలువ పోయేటప్పుడు ఏ విధంగా హింసింపబడతారని కూడా చూడొచ్చు. అట్లా ఆయన యెషయా గ్రంథం మొత్తం చూసుకున్నట్లయితే ఆయన మెస్సియా ప్రవక్త అనేసి అని మనం తెలుసుకోవచ్చు. అందుకే మనం చదివిన ప్రతిసారి కూడా లేఖనముల ప్రకారం అనేసి అనడానికి కారణం ఏంటంటే మన మోషే ద్వారా దేవుడు చెప్పు మరి దేవుడు తెలియజేశాడు, దావీదు ద్వారా కూడా తెలియజేశాడు. ఒకసారి చూడండి, దావీదు రాసిన కీర్తనలు, దావీదు రాసిన కీర్తనలు 16వ అధ్యాయము. మరి దావీదు కూడా మరి యేసు గురించి చెప్పినట్టుగా మనం చూడవచ్చు. దావీదు కీర్తనలు 16వ అధ్యాయము 10వ వచనం.
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళుపట్టనీయవు.
నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టని అంటే అర్థం ఏంటంటే మరి భూమి మీద పరిశుద్ధులు ఎవరున్నారో మనం చూసుకున్నాం, యేసు మాత్రమే పరిశుద్ధులు అనేసి మనందరికీ తెలుసు. అయితే ఆయన మరి కుళ్ళు పట్టనీయడు అనేసి దేవుడు చెప్తున్నాడు. అంటే యేసు గురించి దావీదు కూడా చెప్పాడు అనమాట. అనేక మంది మరి ప్రవక్తలు కూడా లేఖనం ప్రకారం చెప్పాడు. ఎందుకంటే యేసు ప్రభు ఒక మెస్సియాలాగా ఏ విధంగా భూమి మీదకి వస్తాడో కూడా చెప్పాడు. అట్లా మనకు ఇలాంటి దేవుడు మనకు ఉన్నందుకు మనం ఆరాధించాలి. ఎందుకంటే మరి పాపిష్టులైన మనల్ని మనం నరకానికి వెళ్ళాల్సిన మనల్ని దేవుడు మరి తన కుమారుడైన యేసు ప్రభుని ఈ లోకాన్ని పంపించడం ద్వారానే మనకు రక్షణ మరి మారుమనసు ఉంది అనేసి మనం తెలుసుకోవచ్చు. ఎవరైతే మన యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయన మాత్రమే నా పాపాలు కడగగలడు. యేసు ప్రభువే మరి నా కొరకు చనిపోయి శిలువ పైన మరి మరణించి సమాజంలో తిరిగి ఎవరైతే నమ్ముతారో వారికి మాత్రమే రక్షణ ఉంది, వారికి మాత్రమే మరి మహిమయుక్తమైన సంతోషము మరి పరలోక సంబంధమైంది ఉంది అనేసి మనం తెలుసుకోవచ్చు. అయితే అలాంటి దేవుడు మనకు ఉన్నందుకు ఆయన మనము మరి మూడో దినం మనం మరి మన కొరకు లేపడినాడు.
మరి పునరుత్థానం అనేది చాలా మరి యేసు యొక్క జీవిత చరిత్రలో మరి చాలా ప్రధానమైనది. ఎందుకంటే చాలా మంది మరి గొప్ప గొప్ప వ్యక్తులు కూడా మరి ఒక సైంటిస్ట్ అయితే 30 సంవత్సరాలు మరి దేవుని యొక్క పునరుత్థానం తప్ప అనేసి ఆయన పరిశోధించినప్పుడు ఆయనకి ఏం అర్థమైందంటే యేసు పునరుత్థానం తప్ప అని చెప్పడానికి నా దగ్గర ఏమి ఆధారం లేదు, ఆయన నిజంగానే మరి లేపబడ్డాడు అనేసి యేసు గురించి ఒక బుక్ రాసినాడు అనమాట. అంత వ్యతిరేకంగా ఉన్న ఒక పెద్ద శాస్త్రవేత్త ఆయన గురించి 30 సంవత్సరాలు స్టడీ చేసిన తర్వాత కూడా ఆయన లాస్ట్కి ఏం రాశాడంటే మరి యేసు నిజంగా పునరుత్థానము అయినాడు, మూడో దినం లేచాడు అనేసి రాయడం జరిగింది. ఎందుకంటే ఆయన పునరుత్థానం అనేది లేకపోతే మరి బైబిల్ మొత్తం వ్యర్థం అనేసి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే పునరుత్థానమే ప్రధానమైనది. ఆ పునరుత్థానం ద్వారానే మనకు రక్షణ ఉంది. మరి శిలువలో చేయబడినది ఒక ఎత్తు, సమాధి చేయబడడం ఒక ఎత్తు, కానీ తిరిగి లేవడం అనేది ప్రధానమైనది. ఆ యొక్క మరి చాలా మంది కూడా మరి యేసు యొక్క పునరుత్థానం తప్ప అనేసి చెప్పిన వాళ్ళు కూడా ఈ రోజు లేరు. వాళ్ళు చెప్పినంత అబద్ధాలు కూడా తెలిసిపోయారు. అయితే యేసు పునరుత్థానము మరి జరిగిందని ఇప్పటికీ మనకు మరి వాస్తవంగా కనబడతా ఉంది. ఆయన సమాధి కనబడతా ఉంది, ఆయన ఖాళీ సమాధి కనబడతా ఉంది. ఎవరు కూడా నిరూపించలేకపోయారు యేసు మరి తిరిగి లేవలేని చెప్పడానికి. అట్లా మన యొక్క దేవుడు మరి పునరుత్థాన దేవుడు అనమాట. అలాంటి దేవుడు మనం ఆరాధించాలి. ఎందుకంటే ఆయన మన కొరకు మనం చేసిన త్యాగము చాలా గొప్పది కదా. ఒకసారి చూడండి, మత్తయి 20:19, మత్తయి 20:19.
ఆయనను అపహసించుటకును, కొరడాలతో కొట్టుటకును, సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు. మూడవ దినమున ఆయన మరలా లేచును.
ఇక్కడ ఏంటంటే దేవుడే చెప్పాడు అనమాట. ఏమని చెప్పాడంటే ఆయన అపహాసించుటకును, కొరడాతో కొట్టుటకును, సిలువ వేయుటకును అన్యులకు ఆయన అప్పగింతురు అనేసి మూడో దినం లేచిన అనేసి ముందే చెప్పాడు. మరి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే యేసు ప్రభు నేను ఈ విధంగా చేయబడతానన్న సంగతి ముందే చెప్పాడు, చెప్పి చేస్తా ఉన్నాడు అనమాట. ఆయన మరి ఆయన రాకముందు దగ్గర 4000 సంవత్సరాల ముందు నుంచి కూడా ఆయన అనేక మంది ప్రవక్తల ద్వారా కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఆయన యొక్క మొదటి రాకడ గురించి మనం తెలుసుకున్నట్లయితే ఆయన ఏ విధంగా మరి ఈ లోకానికి వస్తాడు, ఆయన ఏ విధంగా మరి ఈ లోకంలో జన్మిస్తాడు, కన్యక మరియ ద్వారా ఆయన ఏ విధంగా జీవిస్తాడు, ఆయన ఏ విధంగా సిలువ వేయబడతాడు అనేసి మనం మొదటి రాకడ తెలుసుకోవచ్చు. అయితే అదేవిధంగా మరి ఆయన ఏ విధంగా చేయబడతాడు సంగతి ముందే చెప్పబడ్డాడు 6000 సంవత్సరాల క్రితం. అయితే అట్లనే ఆయన ఏం చెప్పాడంటే మరి గొడవతో కొట్టబడతాడు, సిలువ వేయబడ్డను, మరి అన్యులకు ఆయనను అప్పగింతురు, మూడో దినమున మరలా లేచిన సంగతి మనం ముందే తెలియజేసినాడు. కాబట్టి మనం అలాంటి దేవుడు మనం కలిగి ఉన్నందుకు మన కొరకు ఈ లోకంలో ఎవరు రక్షణ కల్పించడానికి మరి ఎవరు యేసు మాత్రమే మన కొరకు మరి జన్మి మన కొరకు మరి ఈ లోకంలో చేసిన త్యాగం. అందుకోసమే మనం దేవుడు ఏం చేయాలంటే ఆరాధించాలనేసి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, మరి అపోస్తుల కార్యంలో అపోస్తుల కార్యం 2వ అధ్యాయము అపోస్తలుల కార్యము 2వ అధ్యాయము 24వ వచనం.
మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను.
ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ చూడవచ్చు, మరి దేవుడు కనబడతాడు, మనిషి కుమారుడు, మరి ఇట్లా అనేసి అంటే మరి దేవుడు కాదా అనేసి అనుకోవచ్చు. మన యొక్క మొన్న చెప్పాము, మరి దేవుడు అంటే ఒకే దేవుడు మూడు విధాలుగా మనకు పనిచేస్తాడు అనేసి మనం చెప్పాము. అది మన పాత నిబంధన గ్రంథంలో మరి యెహోవా దేవుడుగా కనబడతా ఉన్నాడు. మరి కొత్త నిబంధనలో యేసు ప్రభువుగా మనిషి కుమారుడుగా కనబడతా ఉన్నాడు. అదేవిధంగా పరిశుద్ధాత్మ. అందుకే మనము బాప్తిజం తీసుకున్నప్పుడు ఏ విధంగా కనబడుతుందంటే మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మనం బాప్తిజం పొందుతాం. అందుకే ఇక్కడ మనకి ఏంటంటే మరి దేవుడు మరణ వేదనను తొలగించి ఆయన లేపెను అనేసి అంటున్నాడు. అదే మరణము ఆయన బంధించి ఇంకా అసాధ్యం అనేసి చెప్తున్నాడు. కేవలం ఒక పరిశుద్ధులు మాత్రమే మరణాన్ని జయించగలుగుతారు, ఆయన యేసు మాత్రమే అనేసి మనం తెలుసుకోవచ్చు. అలాంటి మరణాన్ని జయించిన దేవుడికి మనము దేవుణ్ణి మరి యోగ్యంగా ఆరాధించే వారిగా ఉండాలి. ఆయన చేసిన త్యాగము ఎంత గొప్పదో మనం తెలుసుకోవచ్చు అనమాట. సో చూడండి, మరి అపోస్తలుల కార్యములు 26వ అధ్యాయము 22, 23. ఒకసారి చూడండి, అపోస్తలుల కార్యములు 26వ అధ్యాయము 22, 23. ఎవరైనా చదవండి.
అయినను నేను దేవుని వలనైన సహాయం పొంది నేటి వరకు నిలిచి ఉంటిని.
అయినను ఆ ఆ
క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్థానం పొందువారిలో మొదటివాడగుట చేత ఈ ప్రజలకును అన్యజనులకును వెలుగు ప్రసరింపబోవునని ప్రవక్తలు మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమీ చెప్పక అల్పులకును ఘనులకును సాక్ష్యమిచ్చుచుండెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ చాలా. ఇక్కడ ఏంటంటే మరి ఆయనను నేను దేవుని వలన సహాయం పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. మరి క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్థానం పొందిన వారిలో మొదటి వాడను చేత యేసు ప్రభు మరి చెప్పాము ఇందాక మొదటిగా. మరి పునరుత్థానము బైబిల్లో చూసుకున్నట్లయితే మరి 9 మంది చనిపోయి తిరిగి లేచారు. కానీ మరి వాళ్ళందరూ దేవుని సహాయంతో లేచారు. కానీ ఇక్కడ మాత్రము ఎవరైతే చనిపోయారు దేవుడే మరి మన కొరకు చనిపోయి తిరిగి లేచారు. వారిలో మొదటి వారు యేసు ప్రభు అనేసి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్థానం పొందిన వారిలో మొదటి వాడు చేత ఈ ప్రజలను అన్యులకు వెలుగు మరి ప్రచురింపబోనని ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమి చెప్పక అల్పులకు గనులకు సాక్ష్యమించింది అనేసి అపోస్తలుడైన పౌలు ఇక్కడ చెప్తా ఉన్నాడు అనమాట అగ్రిప్ప ముందు. ఎందుకంటే మరి ఆయన కూడా మరి ఒకప్పుడు యేసు యొక్క పునరుత్థానం నమ్మలేదు. మెస్సియా గుర్తించకపోవడం ద్వారా ఆయన మరి క్రీస్తు మరి ప్రజలను హింసించేవాడుగా కనబడ్డాడు. ఎప్పుడైతే మరి యేసు ప్రభు మరి 9వ అధ్యాయంలో అపోస్తలుల కార్యములో మరి ఎప్పుడైతే మరి ఆయన దర్శించినప్పుడు ఆయన మరి అప్పుడు ఆయన మారుమనసు పొందిన తర్వాత ఆయన పునరుత్థానం నమ్మినాడు అనమాట. అప్పుడు అప్పుడు ఎప్పుడైతే ఆయన యొక్క మరి యేసు యొక్క పునరుత్థానాన్ని మరి నమ్మినాడో అప్పుడు మాత్రమే ఆయన శిష్యులుగా మరి పిలువబడినాడు అనేసి మనం చూడవచ్చు. అప్పుడు దాని తర్వాత ఆయన ఏ విధంగా దేవుని సేవ చేసినాడో మనకు తెలుసు. అయితే ఆయన మన కొరకు మరి చనిపోయి తిరిగి లేచాడు అనేసి మనము మన అపోస్తలుడైన పౌలు ద్వారా కూడా మనకు తెలియజేస్తున్నాడు. మరి దాన్ని బట్టి కూడా మనము దేవుని ఆరాధించాలి. ఒకసారి చూడండి, మొదటి కొరింథీ 15వ అధ్యాయము, మొదటి కొరింథీ 15వ అధ్యాయం 3, 8, 3 నుంచి 8 వరకు ఒకసారి చదవండి.
నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించితిని.
ఆ, ఆ,
అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
ఆ, నా, ఆ,
ఆయన కేఫాకును తర్వాత 12 గురికి కనబడెను. అటు పిమ్మట
ఆ, ఆ,
500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి.
ఆ, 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 ఆ,
తర్వాత ఆయన యాకోబుకు, అటు తర్వాత అపోస్తులకు అందరికీ కనబడెను.
ఆ, చాలా. ఆ,
అందరికీ కడపట అకాలమందు పుట్టినట్లు నాకును కనబడెను.
ఆ, చాలా. ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు చివరిసారిగా ఏంటంటే, అందరికీ కడపట అకాలమందు పుట్టినట్లున్న నాకును కనబడిందంటే ఆయన తర్వాత మరి 9వ వచనంలో నాకు చూశారు. మరి ఆయన దర్శనం ద్వారా దేవుడు మరి అప్పుడు 9వ అధ్యాయంలో మరి ఆయన దేవుడు దర్శించినప్పుడు చూశాడు అనేసి చెప్తున్నాడు. అయితే ఇక్కడ ఏంటంటే, నాకు ఇవ్వబడిన ఉపదేశంలో నాకు అప్పగించి తిని, అదేదనగా లేఖనం ప్రకారము క్రీస్తు మన పాపల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, మరి లేఖనం ప్రకారం మూడవ దినము లేపబడెను అనేసి అంటున్నాడు. అయితే అదేవిధంగా ఆయన కేఫాకును మరి తర్వాత 12 మంది కనబడెను. మరి అటు పిమ్మట 500 పైగా ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయం అందే కనబడెను. వాళ్ళు అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారనేసి మరి అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే మరి అపోస్తలుడైన పౌలు మరి చాలా వివరంగా చెప్తా ఉన్నాడు. ఆయన మరి చనిపోయాడు, మరి సమాధి చేయబడి తిరిగి లేచాడు. మరి ఆయన పునరుత్థానం గురించి అపోస్తలుడైన పౌలు కూడా మరి దేవుడు, ఎందుకంటే ఒకవేళ చనిపోయి ఉంటే మరి అపోస్తలుల కార్యం 9వ అధ్యాయంలో మరి అపోస్తలుడైన పౌలుకి మరి దేవుడు కనబడేవాడు కాదు. ఆయన దేవుడు దాకానే మరి ఆ అప్పుడు దర్శించినట్టుగా మనం చూసుకోవచ్చు. అలాంటి దేవుడు మరి మనకు ఆయన ఎందుకు ఈ విధంగా చేశాడంటే మరి నరకానికి పోవాల్సిన మనల్ని మరి ఆయనతో పాటు పరలోకం ఉండాలని, నిత్య జీవం మనకి ఇవ్వాలని ఈ త్యాగం చేసినాడు. కాబట్టి మనము అలాంటి దేవుడు మనకు ఉన్నాడు కాబట్టి మనం దేవుడిని ఆరాధించాలి. ఒకసారి చూడండి, మరి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 8, 9 వచనాలు.
తాము క్రీస్తుతో కూడా చనిపోయిన యెడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించుదమని నమ్ముచున్నాము.
10.
ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాప విషయమై ఒక్కమారే చనిపోయెను గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు.
11.
అటువలే మీరును పాప విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి.
చాలండి. ఇక్కడ ఏంటంటే 8వ వచనంలో మనం క్రీస్తుతో కూడా చనిపోయి పోయిన ఎడల మృతుల నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియో మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించదమని నమ్ముచున్నాము అనేసి అపోస్తలుడైన పౌలు మరి రోమీయులకు రాసిన పత్రికలో దేవుడు మరి తెలియజేస్తున్నాడు. అదేవిధంగా 10వ వచనంలో ఎలాగనగా ఆయన చనిపోవడం చూడగా పాపుల విషయమై ఒక్కసారి ఒక్క మారే చనిపోయిను కానీ ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించున్నాడు. అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను అటువలే దేవుని విషయమై మరి క్రీస్తు యేసునందు సజీవులుగా మిమ్మల్ని మీరే ఎంచుకోండి అనేసి అంటున్నాడు. ఎందుకంటే ఆయన మరణము ఇకను ఆయన మీద ప్రభుత్వము లేదని ఎరిగి అనేసి మనం తెలుసుకోవాలనేసి దేవుడు మరి అపోస్తలుడైన పౌలు ద్వారా చెప్తున్నాడు. అట్లా మనం మరణం ఆయన మరి జయించలేకపోయింది. మరి ఆయన మాత్రమే దేవుడు కనుక, ఆయన మాత్రమే పరిశుద్ధుడు కనుక, ఆయన మాత్రమే సర్వశక్తుడు కనుక మరి ఆయనను జయించలేకపోయింది. మరి అలాంటి దేవుడు మనకు ఉన్నాడు కాబట్టి ఈ యొక్క ఈస్టర్ దినంన, పునరుత్థాన దినంన మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మరి ఆయన ఏ విధంగా మరి మరణాన్ని జయించాడు, ఆయన మరి సమాధి ఏ విధంగా మనకి ఖాళీగా మీరు చూడొచ్చు. ఆయన నిజమైన దేవుడు కనుకనే మరి ఆయన మరణాన్ని జయించగలిగాడు. ఆయన మరి మరణము జయించలేకపోయింది. అందుకే మరి మొన్న చెప్పాము మీకు, మరి ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత కూడా ఆయన ఏం చెప్పాడంటే, నాలో పాపం ఉందని ఎవరైనా నిరూపించగలిగినప్పుడు మరి ఎవరు ఏం చేయలేదు, చూపించలేకపోయారు. ఎందుకంటే ఆయన పరిశుద్ధమైన దేవుడు కనుక. అలాంటి దేవుడు మనకు ఉన్నాడు కాబట్టి మనం ఆరాధించాలి. మరి ఆయన సర్వశక్తి గలవాడు, సర్వజ్ఞాని, మరి అనంతమైన దేవుడు, మార్పులేని వాడు. అలాంటి దేవుడు మనకున్నాడు కాబట్టి మనము దేవుని ఆరాధించాలి. ఈ యొక్క అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మరి ఆయన ఏ విధంగా ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, మరి ఆయన ఏ విధంగా ఎందుకు చేయబడ్డాడు, మన ఆయన యొక్క ఉద్దేశం ఏంటన్నది మనకి మనందరం ఇప్పుడు చూశాం. దాన్ని బట్టి మనము ఆ విధంగా దేవుని కొరకు మన దేవుని ఆరాధించే వారిగా ఉండాలనేసి దేవుడు కోరుచున్నాడు. ఈ వాక్యాన్ని దేవుడు దీవించుగాక.